నమస్తే అండి, welcome back to our channel. ఈ రోజు అయితే ఒక మంచి వీడియోతో అయితే మీ ముందుకు వచ్చేసాను. వరలక్ష్మి అమ్మవారి కథ అయితే ఈ రోజు అయితే చెప్తాను. వీడియోని ఎండ్ వరకు స్కిప్ చేయకుండా డెఫినెట్గా చూడండి. ప్రతి సంవత్సరం శ్రావణ మాసంలో వరలక్ష్మి వ్రతం అయితే చేసుకుంటారు కదా. వరలక్ష్మి వ్రతం చేసుకున్నా, లేదంటే ఎవరైనా సరే వరలక్ష్మి వ్రతం చేసుకున్నా అక్కడికి అటెండ్ అయినా, లేదంటే ఇలా వరలక్ష్మి వ్రతం అమ్మవారి స్టోరీస్ విన్నా కూడా మీకైతే చాలా అంటే చాలా మంచి జరుగుతుంది. అందుకని వీడియోని ఎండ్ వరకు ఎక్కడ స్కిప్ చేయకుండా చూడండి. నేనైతే వరలక్ష్మి అమ్మవారి వ్రత కథ అయితే స్టార్ట్ చేస్తున్నాను. చాలా ఈజీ ప్రాసెస్లో మీకు బోర్ కొట్టకుండా మంచిగా అయితే చెప్పడానికి అయితే ట్రై చేస్తాను. సూత మహాముని శౌనకాది మహర్షులను చూసి ఇలా చెప్పాడంట. ఏమని అంటే, మహర్షులారా, స్త్రీలు సకల సౌభాగ్యములకు సిరి సంపదలను ఇచ్చే వ్రతం ఒక్కటి సాక్షాత్ ఆ పరమేశ్వరుడే పార్వతీదేవితో చెప్పాడంట. నేను ఇప్పుడు ఆ వ్రతం గురించే మీకు వివరిస్తాను, వివరంగా వినండి అని సూత మహాముని చెబుతాడు. కైలాస పర్వతంలో ఆ పరమేశ్వరుడు తన సింహాసనం మీద కూర్చొని ఉండగా పార్వతీదేవి వచ్చి స్వామికి నమస్కరించి ఇలా అడిగిందంట. దేవా, లోకంలో స్త్రీలు ఏ వ్రతం చేస్తే సర్వ సౌభాగ్యాలను పుత్రపాత్రలను కలిగి సంతోషంతో ఉంటారో అటువంటి వ్రతం ఏదైనా ఉంటే సెలవీయండి స్వామి అని పరమేశ్వరుని అడిగిందంట. అప్పుడు పార్వతీదేవి. అప్పుడు పరమేశ్వరుడు ఇలా చెప్పాడంట, ఓ దేవి, స్త్రీలకు పుత్రపాత్రులను అలాగే సంపత్తులనిచ్చే ఒక వ్రతం అయితే ఒక్కటి ఉన్నది, దాని పేరే వరలక్ష్మి వ్రతం అని పరమేశ్వరుడు అలా చెప్పితే, ఆ వ్రతము శ్రావణ మాసంలో శుక్లపక్ష పూర్ణిమకు ముందుగా వచ్చే శుక్రవారం రోజున చెయ్యాలని పరమేశ్వరుడు పార్వతీదేవికి అయితే సెలవిచ్చారనమాట. పార్వతీదేవి, ఓ నాదా, ఆ వరలక్ష్మి వ్రతం ఎలా చేయాలి, ఏ దేవతను పూజించాలి, ఏ విధంగా చేయాలి, దీన్ని ఎవరైనా ఇంతకు ముందుకు చేశారా, ఆ వివరాలన్నీ నాకేమీ తెలియదు, మీరే చెప్పండి అని పార్వతీదేవి అనగా, అప్పుడు పరమేశ్వరుడు, ఓ కాత్యాయిని, వరలక్ష్మి వ్రత విశేషాలు చెప్తా విను అని చెప్పసాగాడనమాట. పూర్వము మగధ దేశమున కుండినమనే ఓ పట్టణము నిండా బంగారు ప్రాకరణము, బంగారు గోడలు, ఇలా ఇల్లు అన్నీ ఉన్నాయంట. బంగారంతో చేయబడినవే అన్నీ ఉన్నాయి. ఇందులో చారుమతి అనే ఒక బ్రాహ్మణ స్త్రీ ఉండేది. బ్రాహ్మణ స్త్రీ ఆమె పతియే ప్రత్యక్ష దైవంగా భావించి తెల్లవారుజామునే లేచి స్నానం చేసి పతిదేవుణ్ణి పూలతో కొలిచేది. ఆ తర్వాత అత్తమామలకు అవసరమైన అనేక సేవలు చేసి ఇంటి పనులన్నీ ఓర్పుతో చేసుకుంటూ ఉండేది. అందరితో ప్రియంగా మితంగా మాట్లాడుతూ గయ్యాలిలాగా కాకుండా ఇంత అనువుగా ఉన్న తనకు శ్రీ మహాలక్ష్మికి తనను చూసి ఆమెకు ఆమె మీద అనుగ్రహం అయితే కలిగింది. అయితే ఒకరోజు ఆ మహా ఇల్లాలికి కలలోకి ప్రత్యక్షమై మహాలక్ష్మి ఇలా చెప్పిందంట. ఏమని అంటే, ఓ చారుమతి, నేను వరలక్ష్మీదేవిని, నీ నడవడికను చూసి నాకు నీ మీద అనుగ్రహం కలిగింది, నీకు ప్రత్యక్షమయ్యాను. శ్రావణ మాసంలో శుక్లపక్ష పూర్ణిమకు ముందుగా వచ్చే శుక్రవారం నాడు నువ్వు నన్ను పూజించితే నీకు కోరిన వరములిస్తా అని వరలక్ష్మీదేవి అలా ప్రత్యక్షమైన అమ్మవారిని చూసి ఎంతో మురిసిపోయింది. చారుమతీదేవి కలలోనే వరలక్ష్మీదేవికి ప్రదక్షిణ నమస్కారములు చేసి ఇలా స్తోత్రాలు అయితే చదివిందనమాట. నమస్తే సర్వలోకానాం జనన్యే పుణ్యమూర్తయే శరణ్యే త్రిజగద్వందే విష్ణువక్షస్థలాలయే అని అనేక విధముల సూత్రములైతే చేసిందనమాట. అప్పుడు ఆ కలలోనే, ఓ జగజ్జనని, నీ కటాక్షంబు కలిగితే జనులు ధన్యులవుతారు, విద్వాంసులవుతారు, సకల సంపన్నులవుతారు. నేను పూర్వజన్మంలో చేసిన పూజాఫలం వల్ల నీ దర్శనము నాకు కలిగింది అనగా అప్పుడు వరలక్ష్మీదేవి సంతోషం చెందింది. ఇంకా ఆ కొద్ది క్షణంలోనే ఆమెకు చారుమతికైతే వెంటనే మెలకువ వచ్చిందనమాట. ఇంకా నాలుగు వైపులా చూస్తే చారుమతికి వరలక్ష్మీదేవి కనిపించలేదు. అప్పుడు ఆమెకు అర్థమైంది, తాను కలకన్నానని తనకైతే అర్థమైంది. వెంటనే భర్తని, అత్తామామల్ని లేపి చెప్పగానే వాళ్ళు కూడా చాలా సంతోషించారు. ఈ స్వప్నము చాలా ఉత్తమమైనది, దేవి చెప్పిన ప్రకారం నువ్వైతే తప్పకుండా వ్రతం చెయ్యి అని తన అత్తామామలు, భర్త చెప్పారు. అప్పుడు చారుమతి తన ఇరుగు పొరుగు ఉన్న స్త్రీలకు కూడా చెప్పింది. వాళ్ళు చారుమతితో ఎంతో ఉత్కంఠంతో శ్రావణ మాసం ఎప్పుడు వస్తుందా అని ఎదురు చూడసాగారు. వాళ్ళందరూ ఎదురు చూస్తున్న పూర్ణిమకు ముందు వచ్చే శుక్రవారం అయితే రానే వచ్చింది. ఈ రోజే కదా వరలక్ష్మీదేవి చెప్పిన రోజు అని ఎంతో ఉత్సాహంతో చారుమతి, తనతో మొదలైన స్త్రీలందరూ పూజకైతే చేరుకున్నారు. ప్రాతకాలమే అంటే ఎర్లీ మార్నింగ్ లేచి తలస్నానం చేసి పట్టుబట్టలు కట్టుకొని చారుమతి ఇంట్లో అందరూ చేరారు. అక్కడే ఒక ప్రదేశం అయితే ఎంచుకొని అక్కడ గోమయంతో అంటే ఆవు పేడతో అంతా చక్కగా అలికి అక్కడ ఒక మండపం అయితే ఏర్పరిచారు. దాని మీద ఒక ఆసనం వేశారు. ఆ ఆసనం పైన కొత్త బియ్యం పోసి మర్రి చిగుళ్ళు మామిడాకులతో అలంకరించారు. ఒక మంచి కలశం అయితే ఏర్పాటు చేసి అందులోకి వరలక్ష్మీదేవిని ఆవాహనం చేశారు. చారుమతి మొదలైన స్త్రీలు ఎంతో భక్తి శ్రద్ధలతో వరలక్ష్మీదేవికి అయితే పూజ చేశారు. పద్మాసనే పద్మకరే సర్వలోకైక పూజితే నారాయణే ప్రియాదేవి సుప్రీతా సర్వదా అనే శ్లోకాన్ని అయితే పూజలో అయితే చేశారు. 9 సూత్రాలు గల తోరాన్ని కుడి చేతికి కట్టుకున్నారు. వరలక్ష్మీదేవికి అనేక రకములైన పిండి వంటలు చేసి నైవేద్యంగా పెట్టారు. దీని తర్వాత ప్రదక్షిణం చేస్తుండగా ఆ స్త్రీలందరికీ గల్లు గల్లుమని శబ్దం వినిపించింది. వెంటనే తమ కాళ్ళను చూసుకుంటే గజ్జలు మొదలైన ఆభరణములన్నీ కల్పించాయి. చారుమతి మొదలైన స్త్రీలంతా వరల కృపా కటాక్షాలు కలిగాయని ఎంతో మురిసిపోయారు. రెండో ప్రదక్షిణం చేయగానే చేతుల నిండా దగదగలాడే నవరత్నాలతో కూడిన కంకణం మొదలైన ఆభరణములన్నీ కనిపించాయి. ఇంకా వాళ్ళ ఆనందం ప్రత్యేకించి చెప్పవలసినది ఏముంది? మూడవ ప్రదక్షిణం పూర్తి కాగానే ఆ స్త్రీలందరికీ సర్వభూషణాకృతులై చారుమతి మొదలైన ఆ స్త్రీల ఇళ్ళన్నీ స్వర్ణమయమయ్యాయి. వాళ్ళకి రథ, గజ, తురగ వాహనాలు ప్రసాదింపబడ్డాయి. చారుమతి ఇంటి నుండి ఆ స్త్రీలు తీసుకుపోవడానికి వారి వారి ఇళ్ల నుంచి గుర్రాలు, ఏనుగులు, రథాలు, బండ్లు వచ్చాయి. ఆ స్త్రీలు చారుమతితో కలిసి వారి చేత శాస్త్ర ప్రకారం పూజ చేయించిన బ్రాహ్మణోత్తమునికి గంధం, పుష్పం, అక్షంతలతో పూజించి 12 కుడుములు వాయనంగా ఇచ్చారు. అలాగే ఆ బ్రాహ్మణులు అక్కడున్న స్త్రీలందరినీ ఆశీర్వదించారు. వరలక్ష్మీదేవికి పెట్టిన పిండి వంటలన్నీ బంధుమిత్రులతో తిని తమ కోసం వచ్చిన గుర్రాలు, ఏనుగులు మొదలైన వాహనాలతో వారి వారి ఇండ్లకైతే బయలుదేరిపోయారు. వారు త్రోవలో చారుమతి భాగ్యము, తమ భాగ్యమును ముచ్చటించుకుంటూ వెళ్లారు. లక్ష్మీదేవి తనంతట తానే స్వప్నముతో వచ్చి ప్రత్యక్షమవ్వడం అంటే మాటలా? చారుమతి ఎంత అదృష్టవంతురాలు అనుకున్నారు. చారుమతికి ప్రత్యక్షమైన విధానం తన మాటుకే తను దాచుకొని తనొక్కతే పూజ చేయించకుండా తమ అందరితో చెప్పి తమకి కూడా ఇంతటి సౌభాగ్యాన్ని కలుగజేసిన చారుమతి ఎంతో పుణ్యవంతురాలు. అలాంటి ఆమె పరిచయం కలిగిన మనం కూడా ఎంత భాగ్యవంతులమో అని మురిసిపోయారు. అప్పటి నుంచి చారుమతితో సహా వారందరూ క్రమం తప్పకుండా ప్రతి సంవత్సరం ఈ పూజ అయితే చేస్తూ పుత్రపాత్రులను, ధనధాన్యాలను కలిగి, వస్తు వాహనాలను కలిగి సంతోషంగా ఉన్నారు. కావున ఓ పార్వతి, ఈ ఉత్తమమైన వ్రతం చేస్తే, అలా ఎదుటి వారికి చెప్పి చేయిస్తే సర్వ సౌభాగ్యాలను శుభముగా ఉంటారని చెప్పారు. ఈ కథను విన్నవారికి, చదివిన వారికి కూడా వరలక్ష్మి ప్రసాదము వలన సకల కార్యములు సిద్ధించునుగాక అని ఆ పరమేశ్వరుడు పార్వతీదేవితో వరలక్ష్మి వ్రత కథ గురించి అయితే చెప్పారనమాట. సూత మహాముని శౌనకులు మొదలైన వారితో, మునులారా విన్నారు కదా, చారుమతి ఎదుటి వారి మంచి కూడా ఎలా కోరిందో. ఎదుటి మనిషి గురించి మంచి కలగాలని కోరుకుంటే ఆ అమ్మవారు ఇంకా ప్రసన్నురాలై మీరు కోరకుండానే మీకు మంచి చేస్తుంది అని చెప్పారన్నమాట. ఈ కథలో మనం నేర్చుకోవాల్సిన మంచి ఏంటంటే ఎదుటివారి మంచి కూడా మనం కోరుకోవాలి. బ్రాహ్మణ శ్రీ చారుమతికి కలలో అమ్మవారు ప్రత్యక్షమైన వెంటనే తనంతట తాను పూజ చేయించుకోకుండా ఇరుగు పొరుగు వాళ్ళతో చెప్పి వారి క్షేమం, తన ఇరుగు పొరుగు వాళ్ళతో కూడా ఈ వ్రతం చేయించడం చాలా గొప్ప విషయం కదా. సో ఈ వరలక్ష్మి వ్రత కథ విన్న మీకు కూడా అమ్మవారి అనుగ్రహం వల్ల మీరు కూడా నిండు నూరేళ్ళు ఆయు ఆరోగ్యంతో సంతోషంగా ఉండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను.